జమిలీ ఎన్నికలు వచ్చేస్తే బాగున్ను అనుకునేది వైఎస్ఆర్సీపీ, లేదంటే ప్రతిపక్షాలు. జమిలీ ఎన్నికలు ఇప్పుడు వద్దు, 2029లోనే రావాలని కోరుకుంటుంది తెలుగుదేశం పార్టీ. బాబు గారు ఓపెన్గానే చెప్పారు. కానీ కేంద్రం నిర్ణయం ఏంటి, కేంద్రం ఆలోచన ఏంటి, ఏం జరగబోతుంది అంటే తాజాగా ఆ బిల్లు అయితే ప్రవేశపెట్టేశారు పార్లమెంట్లో. అయితే ఇక్కడ ప్రాసెస్ చూస్తే ఖచ్చితంగా Chandrababu గారు అన్నట్టే జరిగేలా ఉంది. ఖచ్చితంగా 2027లో జమిలీ ఎన్నికలు రావు, 2029లోనే, లేదు అంటే మహా అయితే 2028 ఎండింగ్లో మాత్రం వచ్చే అవకాశం ఉంది. దాంతో అప్పటికి 4.5 ఏళ్ళ పాలన పూర్తయిపోతుంది బాబు గారిది. దానివల్ల పెద్ద సమస్య ఉండదు. అలాగే మరి వైసీపీ పరిస్థితి ఏంటంటే అప్పుడు గనక బాబు గారు తెలుగుదేశం పార్టీ మొత్తం హామీలన్నీ ఫుల్ఫిల్గా నెరవేర్చేస్తే, వాళ్ళు అనుకున్న మెరుగైన పాలన అందించేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఒక పెద్ద ప్రశ్నార్థకం వచ్చి కూర్చుంటుంది, గెలుస్తారా లేదనేది. అయితే ఇక్కడ ఏంటంటే వాస్తవానికి జమిలీ ఎన్నికలు 2019లోనే ఉంటాయని అందరూ అనుకున్నారు, కానీ మీద అప్పుడు చాలా సందేహాలు అవ్వలేదు. 2019లో అయితే Chandrababu గారికి అనుకూలం కాబట్టి అప్పుడు అలా వ్యాఖ్యం చేశారు. అయితే ఇక్కడ కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ మాత్రం తనకి అనుకూలంగా ఉన్న సమయాన్ని చూసి అడుగులు వేస్తుంది అనేది ఈ నేపథ్యంలోనే 2027, 28 మధ్యలో ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుందని ఒక చర్చ. అయితే ఇప్పుడు పార్లమెంట్ పరంగా చూసుకుంటే జమిలీ ఎన్నికల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టేశారు. పెట్టిన తర్వాత దీనిని జాయింట్ పార్లమెంట్ కమిటీకి నివేదిస్తారు. దీనిపై అధ్యయనానికి కనీసం ఏడాది సమయం ఉంటుంది కనీసం. ఆ తర్వాత రాష్ట్రాలకు తీర్మానాలు చేయాల్సి ఉంటుంది. తీర్మానాలకు సంబంధించి అదే వాళ్ళు తీర్మానాలు చెయ్యాలి అని చెప్పి రాష్ట్రాలు సూచనలు చేస్తుంది పార్లమెంటు. ఆ తర్వాత ఉభయ సభల్లో కూడా చర్చించి రాష్ట్రపతి ఆమోదం పొందాలి అంటే ఈ వ్యవహారం అంతా నడవడానికి మినిమం 2 ఏళ్ళు టైం పడుతుందట, ఎంత ఫాస్ట్గా చేసినా. అంటే మొత్తంగా చూసుకుంటే 2 ఏళ్ళు అంటే ఇప్పుడు 2025, 26 2 ఏళ్ళు ఒక రకంగా 25 పూర్తి అయిపోద్ది, 26 పూర్తి అయిపోతుంది. అప్పుడు ఇంకా 27, 28 ఇంక ఈ 2 ఏళ్ళే. తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని ఆ బిల్లుని చట్టంగా మారుస్తారు. తర్వాత ఇవన్నీ ఆమోదం పొందాలి అంటే ఇంకా చాలా టైం పడుతుంది అనేది. అంటే ఎలా చూసుకున్నా బాబు గారు చెప్పినట్టు 2028 ఎండింగ్లో వచ్చే అవకాశం ఉంటాయి జమిలీ ఎన్నికలు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. లేదు అంత అవసరం ఏమి ఉండదు, శరవేగంగా చేసేస్తారు అని అనుకుంటే ఈ బిల్లు ఆమోదం పొందే విషయంలో కనుక ఫాస్ట్గా అయిపోతే తర్వాత రాష్ట్రాలకి అక్కడ మీరు తీర్మానాలు చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు పంపించడం అది కూడా వేగవంతంగా జరిగిపోతే మేబీ ఒక ఏడాదిలో 26లో కనుక అది పూర్తయిపోతే 27లో వస్తాయనేది, లేకపోతే మాత్రం ఖచ్చితంగా 28 ఎండింగ్లో వచ్చే అవకాశం ఉంటుంది అనేది తాజాగా అందుతున్న విశ్లేషణ.